Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పాకిస్తాన్ వాళ్ళపైన అంటే vijayadevarakonda చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతున్నాయి. అంటే పెహల్గామ్ ఉగ్రదాడికి సంబంధించి కూడా ఇక్కడ vijayadevarakonda రెచ్చిపోయాడు. ఎందుకు, ఏ విధంగా రెచ్చిపోయాడు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడికి సంబంధించి ప్రముఖ నటుడు vijayadevarakonda చేసినటువంటి కొన్ని కామెంట్స్ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతున్నాయి. అలాగే తమిళ నటుడు హీరో సూర్య తెరకెక్కించినటువంటి రెట్రో మూవీ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో ఇవాళ హైదరాబాద్లో జరిగిన అంటే నిన్న హైదరాబాద్లో జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ ఈవెంట్లో vijayadevarakonda చీఫ్ గెస్ట్గా హాజరయ్యారు. ఈ సందర్భంగా విజయ్ మాట్లాడుతూ కూడా ఆ పాకిస్తానీ కొడుకులకు సరైన ఎడ్యుకేషన్ ఉంటే ఇలాంటి పరిస్థితి ఉండేది కాదు, ఈ పనికి మాలిన దాడులు జరి అంటే దిగజారేవారు కాదు, ఎవడెంత హడావిడి చేసినా don't care, Kashmir ఇండియాదే, కాశ్మీరులు మన వాళ్ళే, రెండేళ్ల క్రితం ఖుషి మూవీ షూటింగ్ అక్కడే చేశాము, కాశ్మీర్తో నాకు చాలా మంచి అనుబంధం ఉంది, నా ఆ ప్రజలు ప్రేమను ఇంకా మర్చిపోలేకపోతున్నాను, పాకిస్తాన్ కొడుకులు ముందు వాళ్ళ పాలన సరిచేసుకోవడం మీద దృష్టి పెడితే బెటర్ అంటూ కూడా చెప్పుకొచ్చారు. ఎంతోమంది పాకిస్తాన్ ప్రజలు తిండి లేక, కరెంట్ లేక ఇబ్బందులు పడుతున్నారని, అసలు పాకిస్తాన్ మీద మనం అటాక్ చేయాల్సినటువంటి పని లేదు, పాకిస్తాన్ ప్రజలే విరక్తి వచ్చి వాళ్ళ ప్రభుత్వం మీద అటాక్ చేస్తారు, అసలు పాకిస్తాన్ వాళ్ళకు కామన్ సెన్స్ లేదు, ఇలాంటి సమయంలో మనందరం ఐక్యంగా ఉండాలంటూ కూడా vijayadevarakonda ఇక్కడ ఒక్కసారిగా రెచ్చిపోయారు. దీనికి సంబంధించినటువంటి వీడియో సామాజిక మాధ్యమాల్లో ఒక్కసారిగా వైరల్ మారింది. ఇది గమనించినటువంటి ఫ్యాన్స్ విజయ్ దేవరకొండను ఆకాశానికి ఎత్తేశారని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.